హలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ నాయకులు పదవిలోకి వచ్చి రాగానే పనులు స్పీడ్గా మొదలుపెట్టారు. ఈ విషయంలో ముందుగా చెప్పవలసింది నాదెండ్ల మనోహర్ గారనే నా అభిప్రాయం. ఆయన చాలా స్పీడ్గా పనులు చేస్తున్నారు. మరి ఇదే విధంగా తెలంగాణా నాయకులు కూడా ఇవన్నీ ఇక్కడ అక్కడలాగే కూడా రేషన్ కానీ, పాలు కల్తీ కానీ, మరి గ్యాస్ డబ్బులు కూడా చాలామందికి పడట్లేదు. 500 తీసుకుని ఉన్న డబ్బులు బ్యాంకులో వేస్తామన్నారు. ఆ విధంగా ఎవరికి కూడా నూటికి 60-70% మంది మాకు రాలేదంటే మాకు రాలేదనే మాట వినిపిస్తుంది. కరెంటు బిల్లులు కూడా 200 యూనిట్లు ఫ్రీ అన్నారు. అది కూడా కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఫ్రీ కరెంటు బిల్లు రావట్లేదనిగా చెప్తున్నారు. మరి ఇవన్నీ మీరు కూడా తెలంగాణా రాజకీయ నాయకులు ఎప్పుడు చేస్తారు? వాళ్ళనైనా చూసి మీరు కూడా స్పీడ్ అందుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఇందులో నేను చెప్పిన మాట ఏమైనా పొరపాటు ఉంటే మన్నించవలసిందిగా కోరుతున్నాను. పెన్షన్ కూడా 400 అన్నారు, 400 4000 అన్నారు, 4000 రావట్లేదు. ప్రస్తుతానికి పాత పెన్షన్ 2000 ప్రకారమే వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు లైన్ పెడతారు, ఏం చేస్తారు? రాజకీయ నాయకులు అర్థం చేసుకుని తొందరగా పరిష్కారం చేస్తే బాగుంటుందనేది ప్రజల యొక్క అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.